పెద్ద అయ్యో పేపర్లో అంతా చర్చలు, నాగిరెడ్డి కేవీ రెడ్డి గారి రాజీ ప్రయత్నం విఫలం అని పెద్ద తాటికాయ అంత అక్షరాలు ఎప్పటికీ ఉన్నాయి ప్రెస్ కట్టింగ్స్. అది అదొకటి ఫెయిల్ అయిపోయింది. మేమేమో కూర్చోబెట్టి వాళ్ళకి 4 చివాట్లు, నాకు 4 చివాట్లు పెట్టి కాఫీ ఇచ్చేయండి, కలిసి చేస్తాం. వాళ్ళు అటు వెళ్ళిపోయారు, నేను ఇటు వచ్చేసాను. ఇంకా ఆఖరికి గుండమ్మ కథ మళ్ళీ నాగిరెడ్డి చక్రపాణి గారు ఈసారి ఓన్లీ చక్రపాణి. మళ్ళీ రెండోసారి చెప్తే మేము కండిషన్ పెట్టాం, మేమేం తప్పు చేయలేదు, మా అమ్మాయి ఏం తప్పు చేయలేదు, అమ్మాయి అలవాట్లు అమ్మాయి ఒకటే చక్కన్న గారు మీరు వాళ్ళని పిలిచి మా ముగ్గురిని కూర్చోబెట్టండి, అమ్మాయి ఏదన్నా తప్పు చేసింది ఇది అంటే క్షమాపణ మేము చెప్తాం, లేదు అంటే వాళ్ళ ఇష్టం, అంతేగాని ఈ క్షమాపణ పత్రాలు ఇవన్నీ మేము ఇవ్వము అని చెప్పాం. అప్పుడు ఇక ఆయన ఏం చేశారు, ఒకరోజు రామారావు గారు, నేను, నాన్నగారు, చక్రపాణి ముగ్గురిని కూర్చోబెట్టారు. ఏంది ఇది, ఏం బాగా ఏంటిది సినిమాలో ఇట్లాంటి సంఘటన, మీ రాబోయే తరానికి ఇలాంటి చెడ్డ మార్గం చూపిస్తున్నారు, బాగలేదు రామారావు అని ఆయనకి, అమ్మాయి నువ్వు ఇంకా నేర్చుకోవాలి, పెద్దవాళ్ళు ఎట్లా గౌరవించాలి ఏంటి అని. మొత్తానికి వాళ్ళకి 2 నాకు 2 అక్షింతలు వేసి గుండమ్మ కథ యాక్ట్ చేయండి డేట్స్గా. అలాగే సార్. నెక్స్ట్ డే నాగేశ్వరరావు గారు, ఆయనతో ఇదే డైలాగు, చక్రపాణి రాజీ చేసిన చక్రపాణి గారు, ఆయనతో ఇదే మాట అంటే ఆఖరికి ఆయన నేను కొంచెం చనువుగా ఇదిగా మాట్లాడాను. నాగేశ్వరరావు గారు, మీరు నాకు యాక్టింగ్లో ఎన్నో విషయాలు నేర్పించారు, how to use tear, long షాట్లో ఏడవక్కర్లేదు, ఇట్లాంటివి ఎన్నో యాక్టింగ్ సైడ్ నేర్పినప్పుడు పర్సనల్గా కూడా ఏదన్నా ఇట్లా చిన్న చిన్న విషయాలు ఉంటే అమ్మాయి నువ్వు ఇట్లా ఉండాలి, ఇలా ఉండకూడదు అని ఎందుకు చెప్పకూడదు, చెప్పొచ్చు కదా అని ఆయన్ని చదువుగానే కొంచెం అంటే ఏదైనా అయిపోయిందిలే అన్నారు. మొత్తం కాఫీ తాగి గుండమ్మ కథ అన్నారు. అది ఆ గుండమ్మ కథ. అదే నాకు ఫస్ట్ డే ఆఫ్టర్ కాంప్రమైజ్ ఇదే పిక్చరు. ఆ పిక్చరు ఇద్దరు హీరోల మధ్య ఫోటో తీసు. అప్పుడు నా మైండ్ ఎట్లా ఉంది అన్నది నాకు గుర్తు రావడం లే. మామూలుగా క్యాజువల్గా నేను ఉన్నానా, లేకపోతే వీళ్ళిద్దరి మీద విజయం సాధించానా అన్నది నాకు గుర్తులే. ఆ ఫీలింగ్ ఏమిటా అనేది. బట్ స్టిల్ అయితే వాళ్ళిద్దరేమో చెవులు మెలేస్తూ ఒక స్టిల్, మళ్ళీ ఫ్రెండ్లీగా ఇద్దరు చేతుల మధ్య చేసి ఒకటి స్టిల్ తీయించుకున్నాం.
<laughs> మొత్తం మీద ఎక్కడా వెనక్కి తగ్గలా మీరు.
పిక్చర్లు పోయినాయి, నాకు పోయినాయి, వాళ్ళవి పోయినాయి.
శ్రీకృష్ణ తులాభారం సినిమా గురించి చెప్తూ సాక్షాత్తు రామారావు గారు, భగవత్ పురుషుడు అనుకుంటున్న రామారావు గారు మీ పాదాలు పట్టుకునే షాట్కి ఏమాత్రం వెనకాడకుండా ఏమీ పర్వాలేదు అని చాలా గొప్ప సాహసికమైన సన్నివేశంలాగే చెప్తారు కదా. ఆ రోజు జరిగిన సంఘటన, ఆ షాట్, ఆ సీన్ గురించి చెప్పండి మేడం.
నాకేంటంటే మొదటి నుంచి నేను కృష్ణ భక్తురాలిని. అందులో రామారావు గారు పక్కన కృష్ణుడు, సత్యభామ, ఆ కృష్ణ అవతారమే కనిపిస్తుంది. సరే, యాక్టింగ్లో అన్నీ చేసిన తర్వాత ఆ కాలు పట్టుకుంటేనే కిరీటం తంతాను, కింద పడిపోతుంది.
సార్.
అప్పుడు వెంటనే అప్పుడు కొంచెం లోక జ్ఞానం కొద్దిగా ఎట్లా మాట్లాడాలి కొద్ది కొద్దిగా డెవలప్ అయిపోయాను కదా. సో వెంటనే సారీ చెప్పాను. ఏముంది యాక్టింగ్ పర్వాలేదు జమున గారు, after all acting is very sportive in that way.
Ramarao గారు, నాగేశ్వరరావు గారు అంటే వృత్తిరీత్యా ఇద్దరు హీరోలు, పోటీ సహజంగానే ఉంటుంది. కానీ కొన్ని కీలకమైన విషయాల్లో మటుకు వారిద్దరూ కలిసిపోయేవారు కదండి. ఇందాక మీరు అన్నట్టు జమున గారిని బాయ్కాట్ చేసే విషయంలో వాళ్ళిద్దరిలో ఒక ఐక్యమత్యం ఉండేది కదా.
ఏదో చాలా రేరు కలిసే ఉండేవాళ్ళండి. కానీ పేపర్లలో దాని ద్వారా కొన్నాళ్ళు వాళ్ళిద్దరు కూడా ఏదో గొడవలు వచ్చి.
అదే రెండు క్యాంపులు నడిచాయి అంటారు కదా, అంటే వాటి గురించి ఎవరు చెప్పేవాళ్ళు లేరు, అందుకని కాస్త ధైర్యం చేసి మిమ్మల్ని అడుగుతున్నాను. అలా ఉండేదా అండి రెండు క్యాంపులు అలా ఉండేవా?
క్యాంపులు అంటే నాకు అర్థం కాలేదు, బట్ ఇద్దరు
అంటే వాళ్ళకంటూ ఒక వర్గం ఆర్టిస్టులు, ఒక వర్గం డైరెక్టర్లు, ఇక్కడ ఒక వర్గం డైరెక్టర్, అట్లా ఉండేదా?
అది కొంచెం ఉండేది, ఉన్నాయి ఆ రోజుల్లోనూ ఉన్నాయి.
ఓకే.
హీరో డామినేషన్ ఉండేది. తర్వాత ఏదో ఇట్లాగా గ్రూపిజం, ఒక డైరెక్టర్ ఉంటే ఆ డైరెక్టర్తో ఒక గ్రూపు, ఇంకో డైరెక్టర్తో ఉంటే ఇంకో గ్రూపు, ఇట్లాంటివి అన్నీ ఉన్నాయి ఆ రోజు. అన్నిటినీ తట్టుకొని కాంట్రవర్సీ లేకుండా అన్నిట్లో తట్టుకుని రాగలిగాను నేను.
సావిత్రి గారు డైరెక్ట్ చేసిన సినిమా చిన్నారి పాపలు, కుళందై ఉళ్ళం తమిళ్లో. ఆవిడ డైరెక్ట్ చేస్తే మీరు హీరోయిన్గా యాక్ట్ చేశారు, మొత్తం ఆడవాళ్లే టెక్నీషియన్స్గా ఉంటూ.
అవును.
ఆ సినిమా అనుభవం చెప్తారండి?
అదేంటంటే నేను భీమా సుధారాము గుమ్మడి మేము ముగ్గురం పదండి ముందుకు సినిమా తీసుకొని రష్యా వెళ్ళాం. ఆ రష్యన్ ట్రిప్లో స్టూడియోస్ విజిట్ చేసాం. అక్కడ ఒక రష్యన్ పిక్చరు మొత్తం ఈ చిన్నారి పాపలే కథ. అచ్చం ఒక తెలుగు పిక్చర్ చూసినంత ఫీలింగ్ వచ్చింది మాకు. ఆ కథ వచ్చి ఈ మధుసూదన్ రావు ఆయన మిస్సెస్ ఉంది కదా సరోజిని, ఆమెకి చెప్పారు.
అవును.
చెప్తే ఆవిడ చిన్నారి పాపలు అని కథ రాసేది. యాక్చువల్గా రష్యన్ స్టోరీ. అప్పుడు ఆవిడే ఐడియానే ఆడవాళ్ళందరం కలిసి చేద్దామని తలా ఒక 5,000 మేము ప్రొడ్యూసర్స్ అనమాట. సావిత్రి ఏదో ఆవిడ ఎక్కువ పెట్టినట్టు.
అదే అక్కడ నుంచే సావిత్రి గారు ఆర్థికంగా దెబ్బతింటం మొదలైంది అంటారు కదా.
అవును, ఏమైందంటే ఆ డైరెక్షన్ మోజులో పడి మరి పిక్చరు ఎండుకొచ్చేటప్పటికి ఫైనాన్షియల్ ట్రబుల్ వచ్చింది. దాంతో ఆవిడ తను తాకట్లు పెట్టి, ఇల్లు తాకట్టు పెట్టి అట్లా అంతా చేసి ఆ డైరెక్షన్ పిచ్చి. తర్వాత వచ్చి మూగ మనసులు తమిళ్ తీసింది ప్రాప్తం.
ప్రాప్తం, అందులో యాక్ట్ చేశారండి మీరు ప్రాప్తం?
I was carrying.
Okay
పాపం అడిగింది, చెల్లి నువ్వే, చెల్లి అనే పిలుస్తుంది పాపం, చెల్లి నువ్వు చెయ్యాలి అంటే మరి డెలివరీ అయ్యాకైతే చేస్తాను, ఇప్పుడు కుదరదు.
ఓకే.
తర్వాత చంద్రకళను ఎవరన్నా పెట్టి అక్కడ బాగా దెబ్బతిన్నాడు.
5 సంవత్సరాలు జరిగిందట కదా షూటింగ్,
అక్కడ ఏమైంది పాపం, శివాజీ గణేశన్ హీరో, చంద్రకళ నా క్యారెక్టరు, తన క్యారెక్టర్ తను. ఒక ఫస్ట్ రెండు షెడ్యూల్స్ వన్ షెడ్యూల్ అయింది బాగా. కావేరీ ఒడ్డున అదంతా బాగా తీసింది. 15 రోజులు షూటింగ్ అయింది. అప్పటికే శివాజీ గణేశన్ టాప్ ఆవిడ బుక్ చేసేటప్పటికి సరిగ్గా ఈవిడ పిక్చర్ ఆ 15 రోజులు 20 రోజులు అవుట్డోర్ అయి వచ్చింది. ఆ తర్వాత శివాజీ గణేశన్ పిక్చర్లు వరుసగా ఫ్లాప్ అయిపోయింది.
ఫ్లాప్ అవటం మొదలు.
అయిపోయేటప్పటికీ బయ్యర్స్ రాలే. పైగా మా మేనేజర్ ఒక బయ్యర్ని తీసుకొచ్చాడు చెన్నైలో. అప్పటికి సగం పిక్చర్ అయింది. అయితే అప్పుడు మేము చెప్పాము, అక్క మంచి ఆఫరు, నీ మనీ బ్లాక్ చేసుకున్నాం, శుభ్రంగా బయ్యర్ ఇస్తానంటున్నాడు, అమ్మేసి అంటే నా ఇచ్చేసే అంటే లేదు ఇంకా వస్తుంది. అప్పుడు ఎంతో డబ్బు తెలియదు కానీ మొత్తానికి మేమే తీసుకొచ్చాం బయ్యర్ని. మా మేనేజర్ తీసుకొచ్చి మేడం ఉపయోగించుకోవాలి.
ఆవిడ ఉపయోగించుకోవాలి.
దాంతో బయ్యర్ వెనక్కి వెళ్ళాడు. సరిగ్గా ఈవిడ పిక్చర్ ఎడిటింగ్ గిడిటింగ్ వచ్చే నాటికి శివాజీ గణేషన్ మార్కెట్ పోయింది.
అయ్యో
ఇక దాంతో రిలీజ్ కూడా ఇంచుమించు ఆవిడ చేసుకోవాల్సిన పరిస్థితి.
అయ్యో.